Fresh stock.
Fresh stock గురించే మరి. తాండ్రమ్మా తాండ్ర.
ఆహా,
ఏటమ్మా
జ్యూసీ జ్యూసీ తాండ్రే.
జ్యూసీ జ్యూసీ తాండ్ర కాదు, ఈ విలేజ్ ఆర్గానిక్ బెల్లంతో తయారు చేసిన తాండ్ర ఇది.
అమ్మ బాబోయ్, నోరు గట్టి రాజేష్ గారు నోరు గట్టుకొస్తుంది. ఇవాళ ఏం కూరటి?
మా కోడలు వంకాయ టమాటా వండింది. ఇక్కడ మేము కరివేపాకు పొడి చేస్తుంటేనే ఏనా కోడిగుడ్లు మాసం కట్టా కాదు, రేపే రెండు ఎలాగా తిను. అది తాండ్రమ్మ తాండ్రే. మీకు కావాలంటే తొందరగా ఆర్డర్ చేసుకోండి, మళ్ళీ ఉండదు.
ఆహా ఆహా అబ్బా బుజ్జి,
ఓకేనా మేడం? ఆ! అదే మేడం. మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు మెసేజ్ చేస్తే సరిపోతుంది మేడం. ఒక 2, 3 డేస్ ముందు మీరు.
పొద్దున్నేమో కరివేపాకు పొడి తయారు చేసామండి. తర్వాత మధ్యాహ్నానికి అయిపోయింది కదా, సో ఆరికేమో అక్కడేమో ఆర్డర్లు తీసుకుంటుంది.
ఏంటి మేడం? లేదు మేడం. పౌడర్ అవైలబుల్ లేదు.
ఇప్పుడు నిన్నటి వరకు ఇవాళ మధ్యాహ్నం వరకు వచ్చిన ఆర్డర్స్కి అన్నీ కూడా తాండ్ర కట్ చేసి పంపించాలన్నమాట.
ఆ! అప్పుడు మీరు మీకు ఎప్పటికైతే
ఇంక ఇలా అయిపోతుందండి మా జీవితం.
ఏంటి మేడం?
ఇదే మా కొత్త జీవితం, అలా గడిచిపోతుంది అంతే.
మీరు ప్రైస్ లిస్ట్ అంతా కూడా WhatsApp లోనే వస్తుంది మేడం. WhatsApp లో పెడతాం.
అలా గడిచిపోవడమేటమ్మా
అమ్మ అంటించేసావా?
కాదు, కష్టపడ్డదానికి అలా జీవితం గడిచిపోతుందటి. అన్నాలు తిన్నాం, ఇటు అటు దొల్లాము, గిన్నెలు తోముకున్నాం, పొడి చేసి ఇగో ఇది తట్టుకుని వస్తున్నాం.
ఏంటి తాండ్రమ్మా తాండ్రే?
తాండ్రే ఆర్గానిక్ బెల్లం తాండ్రే,
ఆర్కే యూనిక్ బెల్లం తాండ్రాడు బుజ్జి.
ఆర్గానిక్ బెల్లం తాండ్రే. మన షాపులో బ్రహ్మాండమైన బెల్లం వేసి మన షాపులో తాండ్ర వేసామమ్మా. ఎంత అదృష్టం ఇది తాండ్ర తినే వాళ్ళకి. ఇంతలా పంపుతున్నాం అంటేని.
అలాగే అలాగండి అలాగండి.
కామెంట్ ఎక్కడం కాదు మరి, కామెంట్లు ఎట్టి వాడు కామెంట్
అందరినే కాదులేండి, కొంతమందినే.
కాదు మరి. 100 మందిలో ఒకరు కామెంట్ ఎట్టి వాళ్ళకి ఈ మాట అందరినీ ఎందుకంటాం?
అది
ఆ కామెంట్ ఎట్టి వాళ్ళకి కష్టపడితే తెలుస్తుంది, కామెంట్ ఎడితే కూడు రాదు, కష్టపడితే కూడు వస్తుంది.
అది అది అదే అమ్మో ఇవాళ గట్టిగా వేసారండి బ్యాడ్ కామెంట్ పెట్టేవాళ్ళు. మా రాజశ్రీ గారు అయితే గట్టిగా వేసారు.
మళ్ళీ కామెంట్ పెట్టడం
అంటే వాళ్ళ కోళ్ళలో మొన్న 2 బ్యాడ్ కామెంట్లు చదివి వినిపించింది అనమాట. అప్పటి నుంచి రాజశ్రీ గారు ఫైర్ అయిపోతున్నారు.
కాదు, ఆ వీడియో చూస్తే బ్యాడ్ కామెంట్ పెట్టడం పెట్టకూడదురా బాబు, కష్టపడి పని చేసుకోవాలిరా బాబు అనుకుంటాడు.
అదే చూసారా, మీరు బ్యాడ్ కామెంట్ పెట్టినా సరే మా అమ్మ మీ బతుకు కోరుతుంది, మీ మంచి కోరి బ్యాడ్ కామెంట్ పెట్టకూడదురా బాబు, ఏదైనా పని చేసి కష్టపడి పని చేసుకుని బతకాలని అంటుంది అనమాట. అది మరి పెట్టకండి బ్యాడ్ కామెంట్లు, తప్పు కదమ్మా. అంటే 2 పడవల ప్రయాణం అవుతుందని చెప్తున్నాను కదా, అందుకే ఈ వచ్చి తాండ్రే కట్ చేయాలి, త్వరగా షాపుకి పంపించాలి, ప్యాకింగ్ కావాలి.
ఏమ్మా తర్వాత మాట్లాడతాం.
సో అది
ఏంటి ఇప్పుడు పార్సల్ ఒక 50 కేజీలు ఉంది ఈ తాండ్ర. ఆ షాప్లో అబ్బాయి ఫోన్ చేశాడు, ఒక 50 కేజీలు కేజీలు కేజీలే వేయండి అని చెప్పి అన్నారనమాట.
అది సరేనా? ఇంకా ఇలా బ్లాక్ చేస్తా కూర్చుంటే అవదు.
చాలా పని ఉంటుంది.
మీకు కూడా కావాలంటే త్వరగా తాండ్ర ఆర్డర్ చేసుకోండి. స్టాఫ్ ఊరు వెళ్ళడం వల్ల ఇక్కడ హారిక ఆర్డర్లు తీసుకుంటుంది. ఇదిగోండి తాండ్ర అనమాట, ఇంకా మామూలుగా ఉండదు. అబ్బాబాబాబా ఏముంది ఏముంది, ఓహోహోహో. ఇదిగోండి మా స్టాఫ్ కోరిక మేరకు, హారిక కోరిక మేరకు ఒక చిన్న రిక్వెస్ట్ అనమాట. మీకు ఎవరికన్నా సరే తాండ్రే కాదు ఏ ఐటమ్స్ కావాలన్నా సరే అండి, WhatsApp లో హాయ్ అని మెసేజ్ పెట్టి మీరు వెజ్ నాన్ వెజ్ చెప్పారు అనుకోండి, మెనూ వస్తుంది, మీరు ఆర్డర్ చేసుకోవచ్చు.
చాలా పెద్ద రిక్వెస్ట్.
ఫోన్లు చేయడం వల్ల టైం లేట్ అయిపోతుంది తప్ప ఉపయోగం ఉండదండి.
మా స్టాఫ్కి అయితే జీతం ఎంత అడగండి.
అలాగే మిగతా కస్టమర్స్ కూడా ఇబ్బంది పెట్టిన వాళ్ళు అవుతాం అనమాట. దయచేసి ఫోన్ కాల్స్ చేయొద్దండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే WhatsApp లో మెసేజ్ పెట్టండి. ఇంకా మీకు WhatsApp లో మెసేజ్ పెట్టడం ఇబ్బందిగా అనిపిస్తే WhatsApp లో వాయిస్ మెసేజ్ పెట్టేయండి. మీకు ఆర్డర్ త్వరగా తీసుకోవడానికి అవుతుంది, ఆర్డర్ త్వరగా డిస్పాచ్ చేయడానికి అవుతుంది. ఫోన్ కాల్స్ చేయడం వల్ల ఏంటంటే మీకు ఆర్డర్ డిలే అయిపోద్ది, మాకు డిలే అవుతుంది, మాకు ఇబ్బంది, మీకు ఇబ్బంది అనమాట అండి. సో దయచేసి ఈ మాట మాత్రం కొంచెం note this point your honour.
గుండెల్లో పెట్టుకోండి.
ఏంటి
మేము చెప్పిన మాట ఇప్పుడు మా ఓడి చెప్పిన మాట గుర్తు పెట్టుకోండి.
అది
మీకు ఏది కావాలో కామెంట్లో పెట్టండి, WhatsApp లో పెట్టండి.
కామెంట్ కాదమ్మా, WhatsApp లో. <laughs> ఇక్కడ హారిక గారు ఆర్డర్లు తీసుకుంటున్నారు అనమాట.
గట్టిగా అన్నమాట. అన్ని తాండ్రే వస్తున్నాయి ఆర్డర్. కావాల్సిన వాళ్ళు ఇక్కడ డిస్ప్లే అవుతుంది కదా మీకు కాంటాక్ట్ నెంబరు, హాయ్ అని WhatsApp లో మాత్రం మెసేజ్ పెట్టండి. కాల్స్ మాట్లాడడం వల్ల నిజంగా నాకు కూడా చాలా హెడేక్ వచ్చేస్తుంది, ఎందుకంటే కంటిన్యూస్గా కాల్స్ వస్తూనే ఉన్నాయి. WhatsApp లో మెసేజెస్కి రిప్లై ఇవ్వడానికి కూడా అవ్వట్లేదు అనమాట. కొంచెం ప్లీజ్ అండర్స్టాండ్ చేసుకుంటారని నేనైతే అనుకుంటున్నాను.
అయితే మరి వీటి గురించి ఎడ్డాకు వచ్చేస్తుందని కొంచెం కాఫీ కలిపి అమ్మమ్మ అంది. ఎడ్డాకు ఎక్కువైపోయింది.
నేను మామూలుగా టీలు కాఫీలు తాగను, అలాంటిది నేను అడిగానని మా అత్తగారు.
సమాధానాలు చెప్పడం, టీలు కాఫీలు పాలు తాగదు. అడిగింది కాసి ఆవిడతో పాటు మేము తాగి మళ్ళీ బండి జటకా బండి ఎక్కాం.
డ్యూటీ బతుకు తాండ్ర బండి
బతుకు తాటర బండి ఎక్కాం.
కటింగ్ చేయాలి. వచ్చిన తాండ్ర అలా ఇది కటింగ్ చేయాలి. ఈ కటింగ్ అయిపోయిన తర్వాత మళ్ళీ ప్యాకింగ్ చేయాలి. ప్యాకింగ్ చేసిన తర్వాత పక్కన పెట్టేసి మళ్ళీ లోపల నుంచి తాండ్ర మళ్ళీ బయటికి తేవాలి. మళ్ళీ వీటిలో పెట్టి కటింగ్ చేయాలి. ఇవంతా ప్రాసెస్ ఉంటుంది అనమాట. అక్కడక్కడ మీకు ఇలాంటివి ఉంటాయన్నమాట. ఎందుకంటే మనం చేసేదంతా న్యాచురల్ ప్రాసెస్ కదండి, పాత పద్ధతిలో కదా, చాప మీద అనమాట చేసేది. సో అవి వేరే వేరే ఏమనుకోకుండా వాటి వల్ల ప్రాబ్లం కూడా ఏమీ ఉండదు, తీసుకోవచ్చు. ఓకే, ఇంకా కటింగ్ అయితే స్టార్ట్ చేద్దాం అనమాట.
నేను అమ్మేది ఏ ఫుడ్ అన్నా సరే క్వాలిటీలో కాంప్రమైజ్ అవ్వకుండా డబ్బు ఎక్కువైనా పర్లేదు, కావాలంటే కస్టమర్కి నాకు తయారు చేయడానికి ఎంత అయిందండి, నా ప్రాఫిట్ ఎంత, ఇంతకు అమ్ముతున్నాను అని చెప్పేసి మనం ఉన్నది ఉన్నట్టుగా చెప్పి అమ్మామనుకోండి, ఆ ఫుడ్కి విలువ ఉంటుంది, మన వ్యాపారానికి విలువ ఉంటుంది. మనకే చూసారా స్క్రీన్ షాట్లు, ఇలాంటి గౌరవం కూడా దక్కుద్దండి. ఎంత కష్టపడినా సరే ఇలా పొగుడుతుంటే మన కస్టమర్స్ అబ్బా ప్రాణం గాల్లో తేలిపోద్ది అనమాట. పని చేసినప్పుడు కష్టపడుతున్నప్పుడు ఎంత కష్టంగా ఉన్నా ఇలాంటి అభినందనలు, ఇలాంటి పొగడ్తలు, అబ్బా సూపర్ ఉందని టేస్ట్ అని కామెంట్లు, వాళ్ళకి డెలివరీ అయిన తర్వాత వాళ్ళు ఇచ్చే ఫీడ్బ్యాక్లు చదువుతుంటే గాల్లో తేలిపోద్ది అనమాట ప్రాణం అంతానే, అంత బాగుంటుంది అనమాట అండి. అందుకే ఎప్పుడు కూడా ఆ ఫుడ్కి వాల్యూ ఉండాలంటే ఆ ఫుడ్ ఎప్పుడు కూడా ఆర్గానిక్గా క్వాలిటీగా తయారు చేయాలన్నమాట అండి. అలా క్వాలిటీగా తయారు చేయబట్టే మనకి ఈరోజు ఒక మంచి పేరు అంటూ ఉంది సొసైటీలో, అలాగే సోషల్ మీడియాలో కూడా.
నెక్స్ట్ అనమాట అండి, కవర్లు అయితే అయిపోయినాయి అనమాట.
ఇవి బాక్సులు వచ్చేటువంటి. అదే ముందు వీడియోలో చెప్పాను, కక్కుతో రేటు తగ్గిందని ఒక కంపెనీలో ఆర్డర్ చేస్తే లో క్వాలిటీ వచ్చాయని. సో మళ్ళీ మనం యథావిధిగా గత 5-6 సంవత్సరాల నుంచి ఆర్డర్ చేస్తున్నా ఆ కంపెనీలోనే ఆర్డర్ చేశాను అనమాట అండి. మరి రాజేష్ గారు చూడండి చక్కగా మళ్ళీ కొత్త సెల్ మారింది, ఇంకో సెల్ వచ్చింది, ఆ సెల్ పోయింది, అరదోమేసింది, బట్టలు ఎరగొట్టేసింది.
ఏమొస్తుందా ఇది? రావట్లేదు నాకు చేయడం ఫోను.
అమ్మ బాబోయ్ అన్ని దొంగ నాటకాలు.
అచ్చా, ఈ ఫోన్లో రావట్లేదు, కుదురుతలేదు,
ఇప్పుడు మళ్ళీ ఇంకో ఫోన్ వచ్చింది, ఆ ఫోన్లో తెగ దోహేస్తుంది పైకి అంతే. ఇంకా
అరిగిపోయింది ఈ ఫోన్ అంతాను.
ఫోన్ అరిగిపోతే ఏముంది, డిస్ప్లే నువ్వు అరగొట్టేస్తున్నావు కదా.
అట్టపెట్ల పక్కది
ఏనమాట బాక్స్లో. ఇంకా మాకన్నా రెస్ట్ ఉంది కానీ ఇంకా హారికకి అయితే రెస్ట్ లేదు, కంటిన్యూగా అలా ఆర్డర్స్ తీసుకుంటానే ఉంది. నెక్స్ట్ తాండ్రలు కోసాను అనమాట అండి. అంటే కోసిన కాడికి ఇగోండి ముక్కలు ఇలా ఉంటుంది అనమాట మన తాండ్ర మొక్క. ఇవన్నీ కేజీలు కోసాను, ప్యాకింగ్ చేయడం కవర్స్ అయిపోయినాయి. ఇగో ఇవి ప్యాకింగ్ చేసాను అనమాట అండి. ఈ ప్యాకింగ్ చేయడం కవర్స్ అయిపోయినాయి. కవర్లో తీసుకురమ్మని అయితే బాయ్కి అయితే చెప్పాను అనమాట. బాయ్ కవర్స్ తీసుకురావాలి, అవి మిగతా ప్యాకింగ్ చేయాలి. కింద కంటే కూడా పైన చాలా బాగుంటుంది అండి, ఎందుకంటే చుట్టువైపులు చెట్లు అనమాట అండి. అంటే ఇటు సైడ్ చూసుకుంటే మామిడి చెట్టు, అటు సైడ్ బ్యాక్ సైడ్ చూసుకుంటేనేమో పనస చెట్టు, మామిడి చెట్టు, ఇంకా చాలా చెట్లు ఉన్నాయన్నమాట. గాలి చాలా చల్లగా వేస్తుంది అనమాట. అంటే ఇప్పుడు మేము ఉన్న చోట కూడా మా అదృష్టమో మరి ఏంటో తెలియదు, మేము ఎక్కడున్నా సరే చెట్లు అయితే ఉంటాయి అనమాట ఫుల్గానే. ఇటేపు చూస్తేనేమో గానుగ చెట్టు చల్లగా ఉంటుంది.
అద్దెకొచ్చేవాడు ఎవరన్నా రమ్మని.
ఇంక ఇటేపు చూస్తే ఈ యాప చెట్టు, ఆ చెట్లు, ఈ చెట్లు, ఇంకా చాలా చెట్లు అయితే ఉంటాయి అనమాట. ఏమంతా కూడా చూసారా పచ్చగా ఉంటుంది.
దేవరాజు, ఆ పైకి అద్దెకొచ్చేవాళ్ళు ఎవరన్నా ఉంటారంట రమ్మను. పైన అద్దెకిస్తారంట.
అదిగా ఇంటి గురించి ఏదైనా మాట్లాడినప్పుడు చాలా మంది అయితే కామెంట్ సెక్షన్లో అడుగుతున్నారనమాట, తమ్ముడు మీరు ఉంటున్న ఇల్లు అద్దె రెంట్ ఎంత ఏంటి అని చెప్పేసి చాలామంది అయితే అడిగారు. సో వాటి కోసం నేను మీకు ప్రత్యేకంగా ఒక వీడియో అయితే చేస్తానండి. అంటే ఓన్లీ ఇంటి రెంట్ కోసమే కాదండి, మన నెలవారీ ఖర్చులు ఇవన్నీ ఉంటాయి కదా, వాటి కోసం సంబంధించి ఇల్లు రెంట్ ఎంత, కరెంటు బిల్లు ఎంత వస్తుంది యావరేజ్లో, ఇంకా వగేరా వగేరా ఇంకా చాలా ఉంటాయి చెప్పాలంటే. సంసారం అంటే చిన్న సెకండ్లో అయిపోయేది కాదు కదా, బోల్డ్ అని చెప్పాలి. సరే ఓకే అండి, కవర్స్ వచ్చే వరకు రెస్ట్ అనమాట మనకి. తాండ్ర అయితే ప్యాకింగ్ చేసేసాం, షాపు పంపించేసాం, కవర్లో వచ్చి ఇలా తర్వాత తెచ్చాడు బాయ్, తీసుకొస్తే ప్యాకింగ్ చేసి పంపించేసాం.
అవును మరి.
అమ్మమ్మ వెళ్ళొస్తానే.
వెళ్ళి 10 రోజులు ఉండరా, ఆడు రమ్మన్నా రాకు.
దా దా దా.
ఎదుర్కొంటా ఉంది.
అమ్మమ్మ వెళ్ళొస్తాను.
అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు సండే అనమాట. ఈరోజు ఫుల్ బిజీ డే అనమాట అండి. ఎందుకంటే ఒకటి హారిక ఇంటి దగ్గర లేదు, అమ్మ నేను జాయ్గడ్ ఇంట్లో ఉన్నాం. ఈరోజు పనులు ఏంటంటే చికెన్ పచ్చడి పెట్టాలి, మటన్ పచ్చడి పెట్టాలి, చేప పచ్చడి పెట్టాలి, టూనా ఫిష్ పెట్టాలి, చెరువు చేప పెట్టాలి, పీతల పచ్చడి పెట్టాలి, నాటుకోడి పచ్చడి పెట్టాలి, బోటి గోంగూర పెట్టాలి, అలా ఉట్టి గోంగూర కాకుండా ఉట్టి బోటి పెట్టాలి.
చాలా పనులు ఇవాళ. పీతలు, బోటి గోంగూర,
ఇంకా చాలా చాలా పచ్చళ్ళు అయితే ఈవేళ పెట్టాలండి. ఎందుకంటే ముందు పెట్టిన తుర్రుప్మా వీడియో బాగా వైరల్ అవడంతో ఆర్డర్స్ బాగా వచ్చాయన్నమాట. సో ఇవన్నీ పెట్టాలంటే ఈరోజు దానికి కావాల్సిన ముడి సరుకులు కొనుక్కోవాలి కదా. ఆ ముడి సరుకులు కొనడానికి తేవడానికి అయితే ఇప్పుడు వెళ్తున్నాను అనమాట.
రాత్రి అంతా తాండ్ర పోసాం.
రాత్రి అంతా తాండ్ర కోసం అనమాట.
రాత్రి 1 గంట అయింది తాండ్ర పోసేటప్పుడు. తాండ్రలు ఆర్డర్లు వస్తున్నాయి, అందిలేకపోతున్నాం. ఏంటే ఫ్రెష్గా బాగుంటుందండి తాండ్ర అని ముందు పావు కేజీ తీసుకుంటున్నారు, మళ్ళీ కేజీ, 2 కేజీలు, 3 కేజీలు తీసుకుంటున్నాం. పిల్లలు బాగుందని తింటున్నారు బాబు పంపించంటే పార్సల్ కూడా వెంటనే వెళ్ళిపోతున్నాయి కదా.
అవును.
వెంటనే వెళ్ళిపోతున్నావు, ఇబ్బంది లేకుండా వచ్చేస్తుంది. వెంటనే వచ్చేస్తున్నాడు. ఆర్డర్ చేసుకున్నప్పుడు వెంటనే చేస్తున్నాడు మా షాప్లో అబ్బాయి అయితేనే. వెంటనే చేస్తున్నాడు, వెంటనే అందేస్తున్నాయి కాబట్టి మాకు తాండ్ర అయితే అందిలేకపోతున్నామమ్మా. మళ్ళీ ఇప్పుడు ఇవన్నీ చేసుకోవాలా, మళ్ళీ శుభ్రంగా ఫ్రెష్గా తానం చేసి అప్పుడు నైట్కి మళ్ళీ కొయ్యాలి ఇంకో పెట్టి ఒక 60 కేజీలు.
అదనమాట. తాండ్ర అయితే మాత్రం కోసి అందివ్వలేకపోతున్నాం అనమాట అండి. కస్టమర్స్ మాత్రం ఆర్డర్స్ బాగా ఇస్తున్నారు.
షాప్కి వచ్చే పట్టుకెళ్ళిపోతున్నారు.
బాగా ఇస్తున్నారంటే మెయిన్ రీజన్ ఏంటంటే నచ్చుతుంది కాబట్టి. ఓకే, మీరు కూడా ఇప్పుడు నేను తయారు చేసేవి అయితే కొంచెం ఎక్కువ ఎక్కువ తయారు చేస్తున్నామండి. ఎందుకంటే 2-3 రోజులకు ఒకసారి, 2-3 రోజులకు ఒకసారి తయారు చేయడం చాలా ఇబ్బందిగా ఉందన్నమాట. కొంచెం ఎక్కువ క్వాంటిటీ తయారు చేస్తున్నాను. ఈరోజు పెట్టుబడి వచ్చేసి సుమారుగా ఒక 50 నుంచి 60 వేల రూపాయలు పెట్టుబడి అయితే ఉంటుందన్నమాట. అంటే ఇప్పుడు మనం తయారు చేసే పచ్చళ్ళకి వీటికి.
సరిపోతాయి
మీకు కూడా ఏమైనా కావాల్సి వస్తే డిస్ప్లే మీద కనబడుతున్న నెంబర్కి ఆర్డర్ చేసుకోండి.
పొళ్ళు. నిన్న మొన్న అయితే పొళ్ళు తయారు చేసాం అమ్మా. ఈ పొళ్ళు ఏమేమి పళ్ళు అనుకుంటున్నారు? అన్ని రకాల పళ్ళు కూడా ఒకటి వేపడం, చల్లారబెట్టడం, ఆడడం, ఒకటి వేపడం, చల్లారబెట్టడం, ఆడడం. ముందు కరివేపాకు పొడి చేశాను, కందిపొడి చేశాను, ఇడ్లీ కారపొడి చేశాను, ఇంకోటేమో మునగాకు పొడి చేశాను.
మునగా
ఈ 4 చేశాను. ఉన్న పొళ్ళు మొన్న 4 రోజుల కిందటేమో 4 పొళ్ళు చేశాను. మీకు ఏ పొళ్ళు కావాలన్నా మీరు షాప్కి వచ్చినా లేకపోతే మీకు ఆర్డర్ తీసుకుంటే మేము, మీరు ఆర్డర్ ఇస్తే మేము ఆర్డర్ తీసుకుని మీకు పంపించేస్తున్నాం. వెంటనే కూడా డెలివరీ అయిపోతున్నాయి అనమాట. ఇప్పుడు ఇవాళంతా కూడా మాకు నీసు పచ్చడి పని ఉందన్నమాట. రాత్రి 12 అవుద్దో 1 గంట అవుద్దో, ఇంకా ఇవాళ తాండ్ర పోయడం అయితే అవ్వదు. మళ్ళీ రేపు పొద్దున్నే ఫ్రెష్గా తానాలు చేసి ఎక్కాలి. అంటే రేపు సోమవారం కదా, మరి రేపు వేసేయాలి. ఇవాళంతా పార్సిల్ వేయరు, అందుకు కాబట్టి షాప్ కూడా తీయరు, పార్సిల్ చేయరు.
పొద్దున్న లేచి కొంచెం మొహం కడిగేసుకుని కడుపులో టీ సుక్క పోసి ఇప్పుడైతే స్టార్ట్ అవుతున్నాను అనమాట. బయట వర్షం పడుతుంది, జర్కిన్ బండిలో ఉంది, అది వేసుకుని వెళ్ళిపోవడం అండి. ఎందుకంటే వర్షం పడుతుందని మన పనులు ఆపుకుంటే పనులు అవ్వవు అనమాట.
ఆ జర్కిన్ వేసుకెళ్ళు.
దేని దారి దాందే. ఎప్పుడు కాలానికి బట్టి పనిలాగే అస్సలు అనుకోకూడదు. వర్షం పడుతుంది, వర్షాకాలం వర్షం పడుతుంది, ఎండాకాలం ఎండగాస్తుంది, చలికాలం చలి వేస్తుంది. అలాగే మనం పని చేయడం మానేస్తాం ఆ వంకెట్టుకుని కాదు, మన పని మనం చేసుకోవడమే. అయితే ఒకటండి, వర్షం పడితే కొన్ని పనులు ఆగుతాయి.
ఓరు ఓపిక ఉండాల
ఆ పనులు ఏంటంటే అంటే వడియాలు పెట్టడం, వాటికి సంబంధించి ఎండతో సంబంధించి ఉంటాయి చూసారా, ఆ పనులు అయితే ఆగుతాయి.
ఏ పనికన్నా.
ఇవాళ తయారు చేసే ఐటమ్స్కి మనం కొనాలంటే ముందుగా మరి బొబ్బులు కావాలి కదా, బొబ్బులు తీయాలి ముందు. కాకినాడలో ఏటీఎం ఎక్కడో మీకు ఏమైనా ఐడియా ఉంటే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అంటే కంటిన్యూగా మన బిజినెస్ ఇలా అవ్వడానికి మెయిన్ రీజన్ ఏంటంటే అండి, ఒక్కసారి మన ప్రోడక్ట్ కొన్న కస్టమర్లు అలా ఫిక్స్ అయిపోయి ఉండిపోతారనమాట అండి. ఎందుకంటే అంత బాగుంటాయి కాబట్టి, పచ్చళ్ళ టేస్ట్ అంత బాగుంటుంది, అలాగే Kitchen Groceries లో క్వాలిటీ అంతలా ఉంటుంది అనమాట అండి. చూడడానికి అందంగా కనపడవు కానీ న్యాచురల్గా ఆరోగ్యానికి పనిచేసేలా ఉంటాయి అన్నమాట. ఓకే, బొబ్బులు కట్ట. కాకినాడలో మన the imperial spicy అని మన షాప్ వెనకాలే అండి 4 AM biryani మన కాకినాడలో కూడా మొదలయ్యాయి.
వారానికి 2-3 రోజులు ఈ రోడ్లోనే వెళ్తానండి. చేప, పీత, రొయ్య కొనడానికి అనమాట అండి. అదే మన కాకినాడ పోర్టులో కుంభాభిషేకం మార్కెట్ జరుగుద్ది కదా, అక్కడికి వెళ్తాను అనమాట ఖరీదుకి. ఆ వెళ్ళేటప్పుడు ఈ రోడ్డు చూస్తుంటే ప్రతిసారి భయం వేస్తుంది అనమాట, ఎప్పుడైనా ఇందులో పడిపోతానేమో అని. పడిపోతే ఏం లేదు, అక్కడ మార్కెట్ ఆగిపోతే ఖరీదు ఆగిపోద్ది, మళ్ళీ ఇంటికి వచ్చి స్నానం చేసి వెళ్ళాలి, టైం వేస్ట్ అయిపోద్ది అనమాట. ఆర్డర్లు ఎక్కువ రావడం వల్ల ఇవాళ నేను ఆదివారం వచ్చాను, కానీ లేదంటే నేను ఎప్పుడు కూడా మార్కెట్ చేసేది సోమవారం అండి, అలాగే శనివారం, మళ్ళా బుధవారం. ఈ 3 రోజులు కొంచెం మనకి రేటు వీలుగా వస్తాయన్నమాట.
ఏటమ్మా 500 కడుకున్నారు ఇక్కడ. ఏమ్మా బాబు? వేసుకోమ్మా, వేసుకో. 400 అయితేనే.
ఈ పీత చూడండి ఎంత ఉందో, ఏకంగా మొత్తం టబ్బు ఎంత ఉంటుందో ఆ టబ్బు అంత ఉందన్నమాట అది. ఇవేమో దాని మీద కొంచెం చిన్నవి కానీ చాలా పెద్దవి అండి ఈ పీతలు. మీకు చూడడానికి అలా అనిపిస్తుంది కానీ ఇవాళ అయితే మాత్రం పీతలు, రొయ్యలు, టైగర్ రొయ్యలు బాగా పడ్డాయి అనమాట అండి ఆటలో. ఓసారి మా ఇంట్లోకి పండుగప్పు తెచ్చుకుని పచ్చడి పెట్టుకుని తిన్నామండి. రేట్ అయితే మాత్రం గట్టిగా ఉంటుంది కానీ రుచి కూడా అదిరిపోద్ది అనమాట.
ఈ ఎంపలు ఎర్ర ఎంపలు.
ఇప్పుడు మీరు చూస్తున్న పాములు కాదండి, అవి చేపలే. వాటిని సముద్రం బొమ్మిడి అంటారన్నమాట. బొమ్మిడాయలు కాదు, బొమ్మిడి, సముద్రం బొమ్మిడి అంటారన్నమాట. వాటి పొట్టలో ఉండి ఆ బెలూన్ కాస్ట్ ఉంటుందన్నమాట అండి. వాటి కోసమే ఇవి కొంటారు ఎక్కువ.
600 ఇచ్చి ఇవన్నీ వేసేస్తాను.
ఈ ఏళ కొంచెం ఎక్కువ పెట్టుబడి పెట్టి ఎక్కువ ఎక్కువ చేసేద్దాం అనుకున్నాం కానండి, ప్రస్తుతానికి వచ్చిన ఆర్డర్ మట్టుకే తీసుకున్నాను. ఎందుకంటే ఈవేళ పచ్చళ్ళు నేను ఒక్కడే పెట్టాలి కాబట్టి. హారికే మా అమ్మగారి ఇంటి దగ్గర ఉంది, అమ్మేమో మోకాళ్ళ నొప్పులతో బాధపడుతుంది. అందుకని అలా రామయ్యపేట మార్కెట్కి వచ్చాను. ఇక్కడ పెద్ద చేపలు ఉంటాయన్నమాట అండి. 6 కేజీలు, 7 కేజీలు, 8 కేజీలు చేపలు అయితే ఉంటాయన్నమాట, చెరువు చేపలు. ఇది గండి చేప అంటారన్నమాట అండి, గడ్డి చేప అంటారు. ఇది ఎటువంటి కెమికల్స్ కానీ ఎటువంటి మేత తిందో, ఓన్లీ గడ్డి మాత్రమే తింటదన్నమాట. ఇదివరకు నేను ఈ చెరువు చేపలు చిన్న చేపలు కేజీ, కేజీన్నర చేపలు పెట్టేవానండి. ఇప్పుడు స్టైల్ మార్చాను, 5 కేజీలు పై చేప పెడుతున్నాను. టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంటుంది. ఎందుకంటే బాగా ముదిరిన చేప కదా, సేమ్ ఇంకా అదొక మటన్ తింటే ఏ ఫీల్ అయితే ఉంటుందో ఆ ఫీల్ వస్తుంది అనమాట అండి పెద్ద చేప పచ్చడి తింటుంటేనే.
పొద్దున్న లేచి వెళ్తే ఇప్పుడు టైము ఎంత 10:47 అయితే అవుతుందనమాట అండి. పొద్దున్నే హార్బర్కి వెళ్ళి, అంటే 2 పనుల మీద అయితే హార్బర్కి అయితే వెళ్ళాను అనమాట. ఒకటే టోనా ఫిష్ కోసం, 2 పీతల కోసం. పీతలు మంచిగా అయితే సెట్ అవే, టోనా ఫిష్ అయితే బాగాలేదు, ఫ్రెష్గా లేదు. టోనా ఫిష్ అయితే తీసుకోలేదు. కస్టమర్స్ చెప్పి 2-3 రోజులు ఆగండి, మంచిగా చూసి పంపిస్తానని చెప్తే మా కస్టమర్స్ అయితే ఆగుతారనమాట. పీతలు బాగున్నాయి, ఫ్రెష్గా ఉన్నాయి కాబట్టి పీతలు అయితే తీసుకున్నాను. ఇంకా నెక్స్ట్ ఏంటంటే నాటుకోడి. ఏంటంటే నాటుకోడి మా ఊళ్ళో చెప్పాను, మా వాడు తెస్తాడనమాట అండి. అంటే వాడి ఇంటి దగ్గర పెంచుతాడు, వాళ్ళ చుట్టాలు కూడా పెంచుతారనమాట అండి. ఒకరోజు ముందు నైట్ చెప్తాను అనమాట. అంటే యాక్చువల్లీ ఇవాళ నేను నాటుకోడి పికిల్ పెట్టాలనుకోండి, సాటర్డే చెప్తాను అనమాట. ఎందుకు అంటే ఆ కోడిని వదిలేయకుండా కట్టేసి ఉంచుతాడు అనమాట అండి. అందుకని ఆడికి చెప్పాను, అరే నేను ఇప్పుడు ఫంక్షన్ ఉందిరా నాకు, సాయంత్రం తెస్తాను అన్నాడు. సో సాయంత్రం నాటుకోడి వస్తుంది అనమాట అండి. ఇప్పుడేమో చెరువు చేప, అలాగే
అలాగే ముస్లిం సోదరి సోదరీమణులు కూడా మన దగ్గర ఆర్డర్ ఇస్తారండి. వాళ్ళకి హలాల్ చేసిన మటన్తో పికిల్ కావాలని అడుగుతారనమాట. అందుకని చెప్పి నేను స్పెషల్గా ముస్లిం సోదరులకి అయితే నేను ఇక్కడ ప్రత్యేకించి ఈ మటన్ షాప్కి అయితే వచ్చి వాళ్ళతో మాట్లాడించి అప్పుడు ఈ మటన్ కీమా మటన్ తీసుకుని వెళ్ళి పచ్చడి పెడతానన్నమాట. అలాగే చాలామంది ఎక్కువ ముస్లిం సోదరి సోదరీమణులు అందరూ కూడా మనకు ఆర్డర్ ఇచ్చేది హైదరాబాదు, వైజాగ్ నుంచి చాలా ఆర్డర్స్ వస్తాయన్నమాట అండి. వాళ్ళ కోసం ప్రత్యేకించి నేను ఈ షాప్కి అయితే వచ్చి మటన్ తీసుకుంటాను అనమాట. వాళ్ళు మాట్లాడతారు వాళ్ళ భాషలోని, హలాల్ చేసిందా కాదా ఏంటి what is what ఏంటి అని మాట్లాడతారు. మాట్లాడిన తర్వాత అప్పుడు మనకి ఆర్డర్ కన్ఫర్మ్ చేస్తారనమాట అండి. ఆల్రెడీ స్టార్టింగ్ ఓ 2-3 సార్లు మాట్లాడిచ్చాను. ఇంకా అప్పటి నుంచి కూడా ముస్లిం సోదరి సోదరీమణులు ఆర్డర్ ఇస్తే ఇక్కడికి వచ్చి వాళ్ళ కోసం ప్రత్యేకించి తీసుకుని సపరేట్గా పికిల్ పెడతానమాట అండి. మటన్ క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది వీళ్ళ దగ్గర.
మధ్యాహ్నం ఇప్పుడు కరెక్ట్గా 12 అవుతుంది అనమాట అండి. అన్నీ తీసుకుని వచ్చాను. ఇగో సంచిలో ఉన్నాయి కదా అన్నీ అనమాట.
పొద్దున్న వెళ్ళాడు, ఇప్పుడు వచ్చాడు.
చేప, బోటి, చికెన్ రాళ్ళ సాయంత్రం అవుతుంది. ఏంటిది మటన్ కీమా, ఇంకా మొత్తం పీతలు.
ఇదిగో పీతలు ఉడకబెట్టేసాను,
ఇగో పీతలు, ఇగో
పీతలు ఉడకబెట్టేసాను.
ఏది ఇదిగో పీతలు.
ఇదిగో శుభ్రం చేసేసి ఉడకబెట్టేసి నీ పట్టుకెళ్ళిపోయి నువ్వు ఈ పీతలు అయిపోసుకో ఏమ్మా, కోళ్ళు అందులో వదిలే ఏమ్మా, పట్టుకో
ఓకే. పీతలు.
పట్టుకెళ్ళిపో.
ఇప్పుడు ఇది నాటుకోడి, పీతలు, mutton keema, lake fish. Okay, ఇంకొకటి పొయ్యి మీద ఉంది చూపెడతాను రండి. ఈరోజు పచ్చళ్ళు తయారు చేసింది అయితే నేను ఒక్కనే అనమాట అండి. హారిక వాళ్ళ అమ్మ ఇంటి దగ్గర ఉంది. అమ్మకి కొంచెం మోకాలు నొప్పులు వస్తున్నాయి, పైకి ఎక్కలేదు. మొత్తం అంతా నేనే చేశాను అనమాట. ఇప్పుడు ఇది మీరు చూస్తున్నది బోటి, పసుపు కొంచెం ఉప్పు వేసి ఉడకబెడతాను అనమాట. ఇది నెక్స్ట్ అంటే రేపు సోమవారం కదండి, రేపు వచ్చే పార్సల్ అన్నీ కూడా నేను తయారు చేసినవి అనమాట. రాత్రి అయితే మొత్తం పచ్చళ్ళన్నీ తయారు చేసి పడుకునేసరికి అయితే 11:30 అయితే అయిందనమాట అండి. యాక్చువల్గా నేను ఒక్కనే ఎందుకు చేస్తానంటే హారికకి హెల్త్ బాగోక వాళ్ళ అమ్మగారింటికి 2 days పంపించాను అనమాట. కొంచెం రెస్ట్ తీసుకుంటుందని, బాగా వీక్ అయిపోయింది అనమాట అండి. అలాగే హెడేక్ కూడా బాగా ఎక్కువైపోయిందని, అమ్మకేమో కొంచెం మోకాళ్ళ నొప్పులు స్టార్ట్ అయినాయి. ఇంక పైకి వచ్చి ఏం చేస్తుంది అని చెప్పేసి నేను ఒక్కనే నిన్న మొన్నేమో పొడులు చేసుకున్నాను, నిన్నేమో పచ్చళ్ళు పెట్టుకున్నాను. సో నిన్నేమో టోనా ఫిష్ దొరకలేదు, సరే బాగాలేదు క్వాలిటీ తీసుకోలేదు. ఈరోజు మార్నింగ్ వెళ్ళి టోనా ఫిష్ తీసుకుని ఇవాళ మార్నింగ్ 6:30కి వెళ్ళాను హార్బర్కి, కుంభాభిషేకం దగ్గరికి. అక్కడి నుంచి తెచ్చి పెట్టుకుని అన్నీ చేసేసరికి మధ్యాహ్నం 3 అయిందనమాట. ఇంకా వీడియో గట్రా ఏం తీయలేదండి, అంటే చాలా చిందరవందరగా ఉంది. అన్నీ క్లీన్ చేసుకోవాలి, మళ్ళీ అంతా శుభ్రం చేసుకోవాలి. ఇదనమాట. ఇదేమో చికెన్ అనమాట, బోన్లెస్. చూడడానికి కలర్ఫుల్గా కనిపించట్లేదు అనుకోకండి, ఎందుకంటే మనం కలర్స్ గట్రా వాడం కదా. సో ఇది టోనా అనమాట అండి, బోన్లెస్ టోనా ఇది. చూపించమంటారా? ఇది బోన్లెస్ అనమాట. ఈ పచ్చళ్ళు మధ్యాహ్నం పెట్టేసి ఫినిష్ అయిపోయి కిందకి వెళ్ళి స్నానం చేసి కొంచెం అలా రెస్ట్ తీసుకుని ఇప్పుడు మళ్ళీ పైకి వచ్చానమాట. ఇవి మళ్ళీ ప్యాకింగ్ చేయాలన్నమాట అండి. అప్పుడు మళ్ళీ
కొరియర్ చేయాలి. నేను కూడా చాలా అంటే చాలా వీక్ అయిపోయాను. 3 డేస్ కంటిన్యూగా ఒక్కడనే చేసుకోవడం వల్ల చాలా వీక్ అయిపోయాను అనమాట అండి. వీటిలో కస్టమర్స్ ఏంటంటే ఇప్పటికే మెసేజ్ పెడుతున్నారు, మెసేజ్ మీద మెసేజ్ పెడుతున్నారు, ఇంకా రాలేదంటే ఇంకా రాలేదంటే అని. ఈసారి ఈ ట్రిప్లో నాన్ వెజ్ Pickles అయితే కొంచెం లేట్ అయినాయండి. మెయిన్ రీజన్ ఇదనమాట. హారిక ఇంటి దగ్గర లేకపోవడం, అమ్మకేమో మోకాళ్ళ నొప్పులు రావడం, పైకి రాలేకపోవడం, అన్నీ నేను ఒక్కనే చేసుకోవడం వల్ల లేట్ అయ్యాయి అనమాట.
ఇదండి, ఇలా గడిచిపోతుంది రోజంతానే. ఆర్డర్లు తీసుకోవడం, ఆ ఆర్డర్ల కోసం ప్రిపేర్ చేసుకోవడం, షాప్కి వచ్చి ప్యాకింగ్ చేసుకోవడం, ఆ ప్యాకింగ్ చేసిన కొరియర్ ఆఫీస్కి పట్టుకెళ్ళి ఇవ్వడం, ఇంక ఇలాగే రోజు గడిచిపోతుంది అనమాట అండి. ఇంకా అత్మాను వ్లాగ్స్ తీసినా ఇదే రొటీన్గా ఉంటుంది. ఏం పెడతాంలే అత్మాను, ఇంక ఇదే ఏం పెడతాం అని చెప్పేసి వీడియో పెట్టట్లేదు, కానీ వేరే ఉద్దేశం ఏం కాదండి. చాలామందికి ఇలా చెప్పినా సరే పర్లేదు తమ్ముడు, నీ లైఫ్ స్టైల్ రోజు ఎలా గడిస్తే అలాగే పెట్టు, నీ వీడియోస్ అంటే మాకు ఇష్టం, 7-8 రోజులు అవుతుంది వీడియోస్ పెట్టి వీడియోస్ పెట్టట్లేదు అని చెప్పేసి కొంతమంది మనల్ని అభిమానించే వాళ్ళు అయితే అడుగుతున్నారనమాట. సరే అండి, మీ కోరిక మేరకు ఎలాగా రోజు లైఫ్ స్టైల్ ఎలా గడిస్తే అదే వీడియో తీసి పెడతాను. ఇప్పటివరకు ఏంటంటే ఇంకా అలాగా ఇంకా అత్మాన వ్యాపారం గురించి ఏం చూపెడతాం, అయ్యే తయారు చేయడం అయ్యే ప్యాకింగ్ చేయడం కదా, రోజు ఇలాగే గడుతుంది కదా, ఇంకా అత్మాన అదేం పెడతాం అని నేను అనుకున్నాను. కానీ సరే అదన్నా పర్లేదు పెట్టాను అంటున్నారు. సరే అండి, మమ్మల్ని ఇంతలా అభిమానించే మీ అందరికీ మరొకసారి చాలా చాలా thanks అండి. అలాగే Mamidi thandra, ముఖ్యంగా Mamidi thandra నాన్ వెజ్ Pickles మీరు ఎవరైనా మా దగ్గర కొని ఆర్డర్ చేసిన వాళ్ళు ఉంటే వాటి యొక్క టేస్ట్ ఎలా ఉందో కింద కామెంట్ సెక్షన్లో చెప్పారనుకోండి, ఆ కామెంట్స్ చూసి చాలామంది కొనుక్కోవడానికి అయితే ముందుకు వస్తారు కదండి. సో దయచేసి మీ ఒరిజినల్ ఫీడ్బ్యాక్ని తప్పకుండా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. మన రుచులు అక్కడికా ఎక్కడికైనా కాకుండా ఎక్కడికైనా సరే పంపించేద్దాం. కనబడుతున్న నెంబర్కి WhatsApp లో హాయ్ అని మెసేజ్ పెట్టండి. ముఖ్య గమనిక, మీరు వెజిటేరియన్ అయితే వెజిటేరియన్ మెనూ కావాలని మాత్రం తప్పకుండా పెట్టండి.